హలో అండి, నమస్తే అందరికీ. ఫ్రాంచైజీ ఆధారంగా రాబోయే యానిమేటెడ్ సిరీస్ కోసం చిత్ర నిర్మాత ఎస్ఎస్ రాజమౌళి ఇటీవలే ట్రైలర్ను ఆవిష్కరించినందున ఇతిహాసం బాహుబలి కథ యొక్క అభిమానులు ఎదురుచూడడానికి ఉత్సాహంగా ఉన్నారు. హైదరాబాద్లో జరిగిన బాహుబలి క్రౌన్ ఆఫ్ బ్లడ్ ఈవెంట్లో రాజమౌళి బాహుబలి విశ్వాన్ని వివిధ మాధ్యమాలలో విస్తరించాలి అనే తమ దృష్టిని పంచుకున్నారు. ఏఎంబి సినిమాస్లో జరిగిన ప్రీ లాంచ్ ఈవెంట్లో సాంప్రదాయ చిత్రాలకు అతీతంగా విభిన్న కథా వేదికలను అన్వేషించాల్సిన అవసరాన్ని రాజమౌళి నొక్కి చెప్పారు. అతను పాశ్చాత్య దేశాలలో ట్రెండ్ను నొక్కి చెప్పారు. ఇక్కడ విజయవంతమైన బ్రాండ్లు తరచుగా మల్టీమీడియా వెంచర్లు విస్తరిస్తున్నాయి. సినిమా ప్రపంచంలో తన విజయాన్ని నిలబెట్టుకోవాలి అనే భారతదేశ ధోరణికి భిన్నంగా ఉంటుంది. గేమింగ్, వర్చువల్ రియాలిటీ మరియు సిరీస్ ప్రొడక్షన్లో వెంచర్లతో సహా తన బృందం గతంలో చేసిన ప్రయత్నాలను రాజమౌళి వ్యక్తం చేశారు. అయితే ఈ ప్రయత్నాలు అంచనాలను అందుకోలేకపోయాయని అంగీకరించారు. అయితే సృష్టికర్త శరద్ దేవరాజన్ హెల్ప్ చేసిన యానిమేటెడ్ సిరీస్తో ఫ్రాంచైజీ విస్తరణపై రాజమౌళి ఆశావాదాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజమౌళి తన రాబోయే ప్రాజెక్టులలో కొత్త మార్గాలు అన్వేషించాలి అనే ఆసక్తి గురించి మాట్లాడుతూ చిత్ర నిర్మాతగా తన ప్రయాణం గురించి తన అంతర్దృష్టులను కూడా పంచుకోవడం జరిగింది. యానిమేటెడ్ సిరీస్ చాలా వరకు పిల్లల వినోద శైలిగా పరిగణింపబడుతుంది. అయితే ఈ సిరీస్ అసలైన సినిమా ఫ్రాంచైజీ వంటి ప్రతి వయస్సు వారికి లీనమయ్యే అనుభవాన్ని అందిస్తుంది. యానిమేటెడ్ సిరీస్ మే 15న పలు భాషల్లో డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ప్రీమియర్ని ప్రదర్శించడానికి షెడ్యూల్ చేయబడింది.